వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి ఇవ్వాలి. ఇంజనీరింగ్ కార్మికులు జీవో నెంబర్ 36 ప్రకారం జీతాలు
డ్రైవర్లకి 24,000 జీతాలు ఇవ్వాలి. డ్రైవర్లకి 24,000 జీతాలు ఇవ్వాలి. డ్రైవర్లకి 24 జీతాలు ఇవ్వాలి.
నా పేరు Vaddipalli Chengaiah, AP municipal workers and employees federation CITU Tirupati జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆందోళనలో భాగంగా 5, 6, 7 అలాగే రేపు మున్సిపల్ కార్యాలయాల ముట్టడి మున్సిపల్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఆందోళన కార్యక్రమాలు ఎందుకు జరుగుతూ ఉన్నాయంటే జీవో నెంబర్ 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. గతంలో సమ్మె 17 రోజుల పాటు సమ్మె చేసినప్పుడు గత ప్రభుత్వం అనేక ఒప్పందాలని కుదుర్చుకోవడం జరిగింది. ఆ ఒప్పందాలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పేసి, ఆ ఒప్పందాలన్నింటినీ కూడా జీవోలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇక్కడ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఆ సమ్మె కాలంలో ఓన్లీ పారిశుద్ధ్య కార్మికులకు మాత్రమే వేతనాలు పెంచడం జరిగింది. ఇంజనీరింగ్ కార్మికులకి జీతాలు పెంచలేదు. కాబట్టి ఇంజనీరింగ్ కార్మికులకు కూడా జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇక్కడ ధర్నా కార్యక్రమం జరుగుతోంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి ఇంజనీరింగ్ కార్మికులకి వేతనాలు పెంచాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే అనేక ఒప్పందాలు ఆ రోజు కుదుర్చుకున్నటువంటి పరిస్థితి, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే వయో పరిమితి 62 సంవత్సరాలకు పెంచుతామని చెప్పేసి, అట్లాగే దహన సంస్కారాలకు సంబంధించి 15,000 నుంచి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. అలాగే చనిపోయినప్పుడు ఎక్స్గ్రేషియా కింద 5 లక్షల నుంచి 7 లక్షల వరకు పెంపుదల చేస్తామని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఒప్పందాలన్నిటికి సంబంధించి వెంటనే జీవోలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క ధర్నా కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే వెంకటగిరి మున్సిపాలిటీలో చెత్త వాహనాల డ్రైవర్లకి జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు ఇవ్వడం లేదు. అన్ని మున్సిపాలిటీలో చెత్త వాహనాల డ్రైవర్లకి జీవో నెంబర్ 36 ప్రకారం 24,500 రూపాయలు ఇస్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో. వెంకటగిరి మున్సిపాలిటీలో మాత్రం డ్రైవర్లకు ఆ వేతనాలు ఇవ్వడం లేదు, 21,000 రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు. కాబట్టి మున్సిపల్ అధికారులు స్పందించాలి, ఉన్నతాధికారులు స్పందించాలి, పాలకులు స్పందించాలి. వెంటనే జీవో నెంబర్ 36 ప్రకారం చెత్త వాహనాల డ్రైవర్లకి 24,500 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే కరోనా సమయం నుండి పనిచేస్తా ఉన్నారు డైలీ వేజెస్ పద్ధతిన, వాళ్ళందరినీ కూడా ఆప్కాస్లోకి ఎక్కించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కారం చేయాలి, లేదంటే మా ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
వర్ధిల్లాలి సిఐటియు. జీవో నెంబర్ 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు ఇవ్వాలి జీతాలు. జీవో నెంబర్ 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు ఇవ్వాలి 21,000 రూపాయలు. జీవో నెంబర్ 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు 21,000 రూపాయలు పెంచాలి. మున్సిపల్ కార్మికుల వయో పరిమితి 62 సంవత్సరాలకు, వయో పరిమితి 62 సంవత్సరాలకు. సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు ఇవ్వాలి. సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు ఇవ్వాలి. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్. మున్సిపల్ కార్మికులకు రిటైర్మెంట్ బెనిఫిట్. ఎక్స్గ్రేషియాకు సంబంధించి జీవో వెంటనే ఇవ్వాలి. ఎక్స్గ్రేషియా పెంపుదలకు సంబంధించిన జీవో వెంటనే ఇవ్వాలి. దహన సంస్కారాలకు సంబంధించిన జీవో వెంటనే ఇవ్వాలి. దహన సంస్కారాలకు సంబంధించిన జీవో వెంటనే ఇవ్వాలి. చెత్త వాహనాల డ్రైవర్లకు 24,500 ఇవ్వాలి. చెత్త వాహనాల డ్రైవర్లకు 24,500 ఇవ్వాలి. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. పరిష్కరించాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలను వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే, మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే. వర్ధిల్లాలి సిఐటియు. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.